Hi friends, carrot halwa already నేను షార్ట్లో పోస్ట్ చేశానండి. ఇది ఫుల్ వీడియో పెడుతున్నాను అనమాట. ఇగోండి క్యారెట్ నేను రెండు రకాలు యూజ్ చేస్తున్నాను. ఒకటి రెడ్ క్యారెట్ అండ్ ఇంకోటి మామూలు రెగ్యులర్గా దొరికే ఆరెంజ్ క్యారెట్ అనమాట. ఆల్రెడీ అవి కేజీ వరకు పైనే ఉంటాయండి. నేను ఈసారి ఏంటంటే తురమట్లేదనమాట, మిక్సీలో వేసేస్తున్నాను. నేను ఫస్ట్ టైం ఇలా ట్రై చేయడం అనమాట. ఇదిగోండి ఫుల్ నిండిపోయింది మిక్సీకి జార్ అయితే కనుక. ఇంకా కొంచెం నేను పాలే యూజ్ చేస్తున్నాను. వాటర్ యూజ్ చేస్తే తొందరగా పాడైపోతుంది. పాలు అనుకోండి ఫ్రెష్గా ఉంటుంది అనమాట. నేను అలా పచ్చి పాలే యూజ్ చేస్తున్నాను. ఇంకా చక్కగా మిక్సీ పట్టేసిన తర్వాత ఇదిగోండి ఇలా గ్రా మిక్స్ చేసుకున్నాను. ఇంకా ఫుల్ అయిపోయింది. మిగతా క్యారెట్ని కూడా వేయాలని చెప్పి ఒక గ్లాస్లోకి తీసుకున్నాను అనమాట. ఎలాగో పాలకి యూజ్ చేసిన గ్లాస్ ఉంది కదా అని చెప్పి ఇంకా అది కూడా మిగతా రిమైనింగ్ కూడా క్యారెట్ అలాగే కట్ చేసి తురిమేసాను అనమాట. గ్రై మిక్సీ వేసేసాను. ఇంకా నేను నందిని వాళ్ళది నెయ్యి యూజ్ చేస్తున్నానండి. ఫస్ట్ ఈ కళాయి పెట్టుకున్నాను, కానీ ఇది సరిపోలేదు, ఇంకా పొంగిపోతుందని చెప్పి వేరే కళాయిలోకి షిఫ్ట్ చేశాను. ఇదిగోండి నేను ఒక నాలుగు టేబుల్ స్పూన్స్ నెయ్యి తీసుకున్నానండి. కొంచెం ఎక్కువేనండి, అంటే ఆల్రెడీ నాది గడ్డ కట్టింది కాబట్టి నేను ఫోర్ టేబుల్ స్పూన్స్ అన్నాను. మీకైతే కనుక ఒక కొంచెం ఇదిగోండి ఇలా చూపించినంత కొలత. ఇంకా మనం నెయ్యి ఎక్కువ యూజ్ చేయాల్సి వస్తుందండి, ఎందుకంటే మనం నెయ్యి కా అది హల్వా కాబట్టి కొంచెం నెయ్యి వాడితే ఆ స్మెల్ ఫ్లేవర్ బాగుంటుందన్నమాట. ఇదిగోండి ఇంకా నేను మిక్సీ పట్టుకున్నది కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ ఉన్నాను గరిటెతో. కొంచెం వేడైన తర్వాతే వేసుకోండి. ఇంకా కలర్ మారేంతవరకు అలాగే మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. కొంచెం మధ్య మధ్యలో కొంచెం కొంచెం నెయ్యి యాడ్ చేసుకుంటూ ఉంటే ఇంకా బాగుంటుంది. ఇదిగోండి నేను అలా యాడ్ చేస్తూ ఉన్నాను. అసలు టేస్ట్ అయితే సూపర్ వచ్చిందండి. ఇది సింపుల్ రెసిపీ అనమాట, ఎక్కువ టైం కూడా పట్టలేదు. మనకు తురిమేదంటే నియర్లీ ఫార్టీ మినిట్స్ తురమడానికే పట్టేసిద్ది. సో ఇలా మిక్సీ పడితే బాగుంటుందా అని చెప్పి నేను ఫస్ట్ టైం ట్రై చేశాను అనమాట. చాలా పర్ఫెక్ట్ కుదిరింది. కాకపోతే టేస్ట్ మాత్రం డిఫరెన్స్ తెలిసిపోద్దండి, ఎందుకంటే ఇది కొంచెం మెత్తగా అయింది కాబట్టి. మనం తురిమేది ఏంటంటే మనకి అది తింటూ ఉంటే పీస్ తెలుస్తుంది. సో అది కొంచెం డిఫరెన్స్ అంతేగాని టేస్ట్ అయితే రెండు బాగున్నాయి. ఇదిగోండి ఇంకా యాలక్కాయ పొడి వేసుకుంటున్నాను. ఇంకో కళాయిలోకి షిఫ్ట్ చేస్తానండి ఈలోపు. ఇంకా అలా అలా మగ్గుతూ ఉండాలండి. నియర్లీ ఒక టెన్ మినిట్స్ వరకు అలా మగ్గనియండి. వెంటనే ఆ షుగర్ అలా యాడ్ చేయకూడదు, ఎందుకంటే పచ్చి స్మెల్ ఉంటుంది కదా, అది పోయేంత వరకు మనం ఇలా కలుపుకుంటూ ఉండాలి. అడుగు పట్టకుండా కొంచెం కొంచెం నెయ్యి యాడ్ చేసుకుంటే అడుగు పట్టదు. ఇది సిమ్లోనే జరగాలండి ఈ ప్రాసెస్ అంతా. హైలో అంటే మాడిపోతుంది, మాడి స్మెల్ వస్తే ఇంకా హల్వా బాగోదు అనమాట, టేస్టీగా అనిపించదు మనకి. ఇది కళ్ళకి ఫేస్కి చాలా మంచిదనమాట క్యారెట్. ఇగోండి నేను ఆ చిన్న టీ గ్లాస్తో మూడు సార్లు షుగర్ యాడ్ చేసుకుంటున్నాను. నేను కేజీ పావు క్యారెట్కి ఇలా వాడుతున్నానండి, యూస్ చేస్తున్నాను క్వాంటిటీ.
ఇంకోండి ఇంకా షుగర్ వేసుకున్న తర్వాత ఇంకా అలా కలుపుకుంటున్నాను. అది పాకం తేలేంత వరకు కలుపుకుంటూ ఉండాలండి. ఇంకా పాకం పట్టిన తర్వాత ఇంకా అసలు మంచిగా ఉంటుంది, కలర్ కూడా మంచిగా వస్తుంది. ఈలోపే చూసారా ఫస్ట్ దానికి ఇప్పటికి కలర్ ఎంత చేంజ్ అయిందో. మా పిల్లలకైతే బాగా నచ్చింది. వాళ్ళకి carrot halwa అలాంటి ఇష్టమని నేను చేస్తూ ఉంటాను అప్పుడప్పుడు. ఈ మధ్య ఆపేశాను, ఎందుకంటే అసలు టైం కుదరట్లేదని చెప్పి. ఇంకా పండగ వచ్చినప్పుడు ఇంట్లోనే ఉంటారు కదా పిల్లలు, ఇంకా అలా చేసి పెట్టాను అనమాట. మా వాళ్ళందరూ చాలా ఇష్టంగా తిన్నారు. దీంతో సొరకాయ హల్వా చాలా రెసిపీస్ మంచిగా ఉంటాయండి. సొరకాయది కూడా చాలా కష్టం. ఇగోండి ఇంకా డ్రై ఫ్రూట్స్ నేతిలో వేపుకుంటున్నాను. ఎందుకంటే అది తురుమాలంటే అదంతా వాటర్ వాటర్గా ఉంటుందన్నమాట. మనం చెక్కు పీల్ చేసేటప్పుడు మన చేతులు చాలా కోసుకుపోతాయి అన్నమాట. క్యారెట్ అయితే కొంచెం హార్డ్గా ఉంటుంది కాబట్టి మనకు ఓకే, కానీ హ్యాండ్స్కి సొరకాయ అయితే చాలా ఇబ్బంది అయిపోతుంది. కానీ ఆ టేస్ట్ మాత్రం క్యారెట్ కన్నా సొరకాయ ఇంకా చాలా టేస్ట్గా ఉంటుంది. సొరకాయ హల్వా అయితే నాకు చాలా ఇష్టం అసలు అది. ఈసారి ఎప్పుడైనా మీకు ఆ రెసిపీ కూడా చూపిస్తాను. ఇంకా డ్రై ఫ్రూట్స్ అంతా యాడ్ చేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉంచానండి. ఇంకా carrot halwa రెడీ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. Thank you for watching. Bye.